Hello అండి, ఈరోజు మనం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఉలవ పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఒక్కసారి ఈ ulavala pachadi తింటే అస్సలు వదిలిపెట్టరండి. ఉలవలలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇది మలబద్ధకం, గ్యాస్ వంటి జీర్ణ వ్యవస్థ సమస్యలకు చికిత్స చేయడంలో చాలా సహాయపడుతుంది. సో లేట్ చేయకుండా ఈ ulavala pachadi ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని దానిలో ఐదు ఎండుమిర్చి వేసి కొద్దిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ముప్పావు కప్ వరకు ulavalu వేసుకొని వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ ulavala pachadi అన్నంలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు ఈ ulavala pachadi తింటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ ఉలవల్ని మనం బాగా దోరగా వేయించేసుకోవాలి. వీటిని కలుపుకుంటూ వేయించేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఈ ulavalu చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దానిలో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, ఐదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని ఆ నీళ్ళతో పాటు వేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపుకి స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని దానిలో ఒక టీ స్పూన్ నూనె, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినపగుళ్ళు, పావు టీ స్పూన్ పచ్చెనపప్పు, ఒక తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిని స్టవ్ ఆఫ్ చేసి మనం తీసి పెట్టుకున్న ఈ ఉలవ పచ్చళ్ళలోకి వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని వేడి వేడి అన్నంలోకి నెయ్యితో సర్వ్ చేసుకుంటే అంతేనండి, మన హెల్దీ మరియు టేస్టీ ఉలవ పచ్చడి రెడీ అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.